మూడున్నర మాసాల విరామం తర్వాత మూడు ముళ్ల బంధానికి స్వాగత ద్వారాలు తెరుచుకున్నాయి. గత ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి శుక్రమూఢమి, దానికి తోడు గురుమూఢమి రావడంతో వివాహాలకు అవాంతరం ఏర్పడింది. ముఖ్యంగా మహిళలు మక్కువ చూపే శ్రావణమాసం కూడా రానే వచ్చింది. ఈ నెల ఏడు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు శుభకార్యాలకు ముహూర్తాలున్నాయి. నిండా పని శుభకార్యాల సీజన్ రావడంతో పురోహితుల నుంచి విద్యుత్ అలంకరణ, కళ్యాణ మండపాలు, బాజా భజంత్రీలు, బ్యూటిషియన్లు, షామియానా, వంట మేస్త్రీలు, క్యాటరింగ్ తదితర రంగాల వారికి శ్రావణ మాసంలో చేతినిండా పని దొరుకుతుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సుమారు నాలుగు వందలకు పైగా కళ్యాణ మండపాలున్నాయి. ఒక్కో పెళ్లి నిర్వహణకు అన్ని హంగులతో కలిపి మండపానికి ఏరియాను బట్టి లక్ష నుంచి పదిహేను లక్షల వరకు తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలా వరకు మండపాలు బుక్ అయిపోయాయి. వివాహ వేడుకైనా ఇతర ఏ శుభ కార్యక్రమమైనా ఆ తీపి జ్ఞాపకాల్ని పది కాలాల పాటు ఫోటోలు, వీడియోల రూపంలో పదిలంగా దాచుకోవాలని ప్రతి ఒక్కరూ భావిస్తుంటారు. రాబోయే తరాలకు తీపి జ్ఞాపకాలు చూపించాలనే ఉద్దేశంతో ఎంత ఖర్చైనా ఫోటోలు, వీడియోలు తీయించుకుంటారు. దీంతో ఈ వృత్తుల వారికి గిరాకీ పెరిగింది. సినిమాల్లో మాదిరిగానే నృత్యాలతో కూడిన పాటలను చిత్రీకరిస్తున్నారు. పూల అలంకరణలకు బాగా డిమాండ్ పెరిగింది. పూల మార్కెట్ కళకళ్లాడుతోంది. ప్రత్యేకంగా బెంగళూరు, ఇతర ప్రాంతాల నుంచి పూలు తెప్పిస్తారు. ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలతో పాటు ఇరవై ఎనిమిదిన ఈ నెలకు చివరి ముహూర్తం. పదిహేడు, పద్దెనిమిది తేదీలు అత్యంత శుభముహూర్తాలు.
శ్రావణ మాసం అత్యంత శ్రేష్టమైందని చెప్పబడుతుంది. ముఖ్యంగా మహిళామణులకు ఇది అత్యంత ప్రధానమైనటువంటి మాసంగా చెప్పబడుతుంది. కారణం, మంగళగౌరి, గౌరీదేవి మాంగళ్యము సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. గౌరీ గౌర్ధేను భవ్య మాతారుద్రాణమని అంటే సమస్త దేవతలకు కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహంతోనే వారి వారి యొక్క పరిపాలన సాగిస్తారు శక్తితో. అటువంటి ఆ శక్తి ఈ మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చేటువంటి పౌర్ణమి, ఆ పున్నమి నాడు ఉంటుంది. కాబట్టి శ్రవణ నక్షత్రంతో ఏర్పడిన పౌర్ణమి అయిన దానివల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు.
ఓకే. నా పేరు గయాజ్ అండి. ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర పూల మార్కెట్ షాప్ మాది. ఈ విధంగా శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడి నుంచి వ్యాపారాలు ఏ విధంగా ఏమైనా అడిగిన దాంట్లో భాగంగానే ఈరోజు మేము మాట్లాడడం జరిగింది. శ్రావణ మాసం రాకముందు మూడు నెలలు ఆషాఢం అని అది ఇదని పెళ్ళిళ్ళు జరగక, శుభకార్యాలు జరగక పూల వ్యాపారస్తులు అయితే బాగా నష్టంలో ఉన్నారు. ఇప్పుడు శ్రావణ మాసం ఈ ఏడో తేదీతో మొదలవడంతో వ్యాపారాలు బాగానే ఉన్నాయి. పూల రేట్లు అదే విధంగా బాగానే ఉంది. ఇప్పుడు శుభకార్యాలు జరిగే ప్రతి కళ్యాణ మండపం కానీ, జరిగే కార్యక్రమాలు కానీ, దేవస్థానాలు కానీ అన్ని పుష్కలంగా ఉంది. వ్యాపారాలు బాగున్నాయి.
ఇప్పుడు శ్రావణ మాసం మొదలైంది.
ఈ మొద ఈ శ్రావణ మాసం మొదలైన తర్వాత రేట్లు గ్రాడ్యుయేట్గా మాకు వచ్చే ఇప్పుడు ఈ రోజా పూలు అయితే ఏమి, చామంతులు, ఈ మ్యాక్సిమం బెంగళూరు చుట్టుపక్కల కోలారు, హొస్కోట, అట్నే నంగిలి కొన్ని ఏరియాల నుంచి వస్తాయి. మెయిన్ మార్కెట్ ఈ ఒక రోజా పూల మార్కెట్ హొస్కోట నుంచి వస్తుంది. డైలీ ఒక రెండు వెహికల్స్ వస్తాయి అక్కడి నుంచి. అది సుమారుగా ఒక ఎనిమిది నుంచి పది టన్నుల దాకా వస్తుంటుంది.
మూడు నెలల నుంచి వ్యాపారాలు ఏం లేవు. ఇప్పుడు శ్రావణ శుక్రవారం వచ్చింది కాబట్టి రెండు రోజుల నుంచి అరాకొరా వ్యాపారాలు ఉన్నాయి. దాన్ని నుంచి అన్న కోలుకొని వ్యాపారం చేసి చేయాలని అనుకుంటున్నాను.